హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి సండే రోజు చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇలా పరుపులు కుట్టే వాళ్ళైతే వచ్చారు. అయితే మా ఇంట్లో ఒక పరుపు చాలా ఖరాబ్ అయిపోయిందనమాట. అంటే కొంచెం పల్చగా అయిపోయింది. సో, దాన్ని మంచిగా కుట్టిద్దామని చెప్పేసి మా సార్ అయితే వాళ్ళని పిలిచారు. ఇంకా పొద్దున్నే వచ్చారు కాబట్టి ఖచ్చితంగా చాయ్ పోయాలి కదా! నేను వీళ్ళనే కాదు, ఎవరు మా ఇంటికి వచ్చినా కూడా కూరగాయలు తీసుకున్నా, లేకపోతే అవి డ్రైనేజ్‌లకి అవి చల్లడానికి వస్తారు కదా మందు. ఇలా ఏ వాళ్ళకైనా కూడా నేనైతే చాయ్ పెట్టిస్తాననమాట. ఇక్కడైతే ఫస్ట్ వాళ్ళకు చాయ్ పెట్టించిన తర్వాత మా పాత పరుపు తీసుకొచ్చాము. ఈ పరుపు తీసుకొనైతే 10 ఇయర్స్ అవుతుంది. వాళ్ళకిస్తే దాంట్లో అది పెడతారనమాట. అవి బట్టల్ని క్రష్ చేసి అది పెడతారు. అది 5 కేజీస్ పెడతారు ఎక్స్‌ట్రా. ఇప్పుడు ఇది 5 కేజీస్ ఉందంట. అయితే నేను ఈరోజు సండే కావడంతోని కొంచెం లేట్‌గా లేసిన. ఎందుకు అంటే హెయిర్‌కి ప్యాక్ ఏసుకుందామని చెప్పేసి. ఇందాక మీకు మందార చెట్టు చూయించిన కదా! దానికి రెండే పూలుండే. ఆ 2 పూలు సరిపోతాయి అన్నట్టుగా నేననుకుంటే, మా అంకుల్ వచ్చేసి ఆ 2 పూలు తెంపుకొని విషుకి ఇచ్చిండనమాట. మా ఇంటి ముంగడ ఆంటీకి ఇయ్యమని చెప్పేసి. అరే! నేనిప్పుడే హెయిర్ ప్యాక్ ఏసుకుందాం అనుకున్నా. ఆ రెండే పూలుంటే, ఆ 2 పూలు కూడా అంకుల్ తెంపుకపోయిండా అని చెప్పేసి కొంచెం సాడ్‌గా అయినా. వీళ్ళేం చేశారంటే పరుపు లోపల ఉండే ఈ క్రష్ అంతా తీసేశారనమాట. ఇవేంటి అంటే బట్టలుంటాయిగా, బట్టల్ని ఒక మిషన్‌లో ఏస్తారు. మీకు అది కూడా చూపిస్తా. దాంట్లో వేసి క్రష్ చేస్తారనమాట. ఇలా వీళ్ళ దగ్గర ఇంకో కొత్తదుందనమాట. ఇప్పుడు మేము వాడే పరుపు అది పల్చగా అయిపోయింది. అది 5 కేజీసే ఉందనమాట. దాంట్లో ఇంకొంచెం ఎక్స్‌ట్రా 5 కేజీస్ క్రష్ అయితే పెట్టి కుట్టిస్తామని చెప్పారు. ఇలా అయితే ఎంత ఉందో ఫస్ట్ వెయిట్ అయితే చూస్తున్నారు. ఇలా బీహార్‌లో ఏంటి అంటే ఇంటికొచ్చి ఇలా పరుపులు కుట్టించి పోతూ ఉంటారు. చూస్తున్నారు చూస్తున్నారు కదా! మిషన్‌లో ఏసిన తర్వాత మొత్తం ఇలా అయితే క్రష్ అయిపోతూ ఉంటది. ఇలా ఏంటి అంటే ఇప్పుడు బట్టలుంటాయి గదా! మనం ఇచ్చే బట్టల్ని గూడా అదే మిషన్‌లో ఏసి ఒక 4, 5 సార్లు తిప్పడం వల్ల ఇలా క్రష్ అయిపోతది. దాన్నైతే పరుపులలో ఫిల్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మాదేమో ఉన్నది 5 కేజీస్. ఈ కొత్త క్రష్ వచ్చేసి కూడా 5 కేజీస్ అనమాట. మొత్తం 10 కేజీస్. ఇంకా ఇల్లు పైనుంచి క్లాత్ ఉంటది కదా! క్లాత్ కూడా వీళ్ళే ఇస్తున్నారు. అంటే అన్నిటికి రేట్స్ తీసుకుంటారు కానీ మా క్లాత్ ఏంటి అంటే చాలా పల్చగా అయిపోయింది. కొన్ని దగ్గర హోల్స్ కూడా పడిపోయిందనమాట. అందుకే ఇక కొత్త క్లాత్ అయితే మేము తీసుకుంటున్నాము. ఇది కూడా మీటర్‌కైతే ఎంతో చెప్పారు. మీటర్‌కి వేరే ఉంటది. ఆ క్రష్‌కి వేరే ఉంటది రేటు. మళ్ళీ వాళ్ళు కుట్టినందుకు ఇందాక మిషన్‌లో ఏసారు కదా! మొత్తం మిక్స్ అవ్వడానికి దాన్ని కూడా 20 రూపీస్ అనమాట. ఇప్పుడు అంటే కేజీకి 20 రూపీస్. ఇప్పుడు 5 కేజీలు కాబట్టి ఇంక మీరే ఇంటూ ఏసుకోండి. ఒక 200 ఏమో అయితాయి. మా పాత క్రష్ వచ్చేసి 5 కేజీస్ అన్నా కదా! కొత్తది కూడా 5 కదా! మొత్తం అయితే 10, 200 క్రష్ అయితే అలా మిషన్‌లో వేసినందుకు. మళ్ళా కొత్త క్రష్‌ని సపరేట్‌గా కొన్నాం కదా! దానికి 80 రూపీస్ ఫర్ 1 కేజీ అనమాట. ఇలా అయితే వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. మొత్తం అయితే ఇలా పరుపులోకి పెట్టేసి ఇక కుడుతున్నారనమాట. మనం ఇంటి దగ్గర పువ్వులు కుచ్చడానికి, బొంతలు కుట్టడానికి వాడతాం కదా! పెద్దది బొంత ద్వారము, బొంత సూది అని చెప్పేసి అలాంటి వాటితో అయితే ఇక్కడ కుడుతున్నారు. వీళ్ళు మన ఇంటి దగ్గరనే వచ్చి పొద్దున్నుంచి ఆఫ్టర్‌నూన్ దాకా ఏ పరుపు కుట్టడానికి ఎంత టైం పడుతుందో అదంతా మన ఇంటికాడనే కంప్లీట్ చేస్తారనమాట. ఇలా షాప్స్ అని ఏముండవు. ఇక్కడ చాలామంది ఇవే వాడుతూ ఉంటారనమాట. ఇవే పరుపులు చాలామంది ఖచ్చితంగా 98% వరకు ఇవి వాడుతూనే ఉంటారు. అందుకే వాటిని ఏంటంటే హోల్స్ పడినప్పుడు కూడా, డ్యామేజ్ అయినప్పుడు కూడా వీళ్ళతో చేంజ్ చేయిస్తూ ఉంటారనమాట. వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఆ టైంలో నేను మా చెట్టుకు మందారాకులైతే మొత్తమే లేవు. మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర పోయి కొన్ని మందారాకులైతే తీసుకొచ్చుకున్నాను. అయితే అలోవెరా జెల్ ఇక్కడ దొరకదనమాట. ఒక చిన్న చెట్టు ఉండే మా ఇంటికాడ, దానికి కొంచెమే వెళ్ళిందనమాట జెల్లు. అది తర్వాత మందార ఆకు, కొంచెం నైట్ అంతా నానబెట్టిన మెంతులు ఇవన్నీ ఏసి అయితే మిక్సీ పట్టేసాను. ఇవి పేస్ట్ అనేది నేను ఇంతకుముందు చాలా పెట్టుకునేదనమాట. ఇంతకుముందు అంటే బిఫోర్ మ్యారేజ్ కూడా నేను యూజ్ చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఎప్పుడో ఒకసారి. కానీ ఇప్పుడు ఏంటి అంటే పిల్లల్ని చదివించడం, రాయించడం, వాళ్ళని చూసుకోవడం ఇదే బిజీ అయిపోయిందనమాట. హెయిర్ గురించి ఎలాంటి కేర్ లేదు. ఇంతకుముందుకైతే ఈ పేస్ట్ పెట్టుకునేదాన్ని. అప్పుడప్పుడు గోరింటాకు ఉంటది కదా! గోరింటాకు నూరి కూడా కొంచెం జుట్టు షైనీగా వస్తదని చెప్పేసి పెట్టుకునేదాన్ని. తర్వాత కొన్నిసార్లు పెరుగు వేసుకునేదాన్ని. ఇవన్నీ అనమాట. ఇంకా తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా! తలస్నానం చేసేటప్పుడు ఆ వాటర్‌ని యూజ్ చేయడము. తర్వాత ఆనియన్స్ జ్యూసు, తర్వాత పొటాటో జ్యూస్ ఇదంతా వాడినా. కాకపోతే ఇప్పుడైతే ఓపిక లేదు. అంత టైం కూడా లేదనమాట. పెట్టుకోవడానికి టైం ఉంది. ఇక అది ఆరిన తర్వాత మళ్ళా హెడ్ బాత్ చేయడానికి ఇదంతా మొత్తం హడావిడి అయిపోతుందని చాలా రోజులు అవుతుందనమాట మానేసి. ఈ మధ్య కాలంలో జుట్టు అటు ఇటు ఊడిపోతుంది కదా! నేనేంటి అంటే కొంచెం జుట్టు హెల్తీగా చేసుకొని ఆ తర్వాత హెయిర్ కట్ చేయించుకోవాలని చెప్పేసి ఇలా అయితే ప్యాక్ అయితే ట్రై చేస్తూ ఉన్నాననమాట. ఇది పెట్టుకునేటప్పుడు ఏంటి అంటే మనకు వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు కోంబుతోని ఇలా సెంటర్‌కి పాపడ తీసినట్టు పెట్టి అప్లై చేస్తుంటే బావుంటది. కాకపోతే మనంతా మనం పెట్టుకోవాలంటే ఇప్పుడు 2 చేతులకు పెట్టుకొని నేనేం చేస్తా అంటే కొంచెం ఈ అరచేతిలోకి పేస్టు, ఇంకొక అరచేతిలోకి పేస్టుని తీసుకొనైతే స్కాల్ఫ్ మీద పెట్టి అటు ఇటు మంచిగా రుద్దుతూ ఉంటాననమాట. మనకు ఏదైనా సరే హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే స్కాల్ఫ్‌కి తగలాలనమాట. తగిలిన తర్వాత చల్లగా అనిపిస్తే అది ఖచ్చితంగా మనం మంచిగా అప్లై చేసుకున్నట్టు. మీద మీద అప్లై చేస్తే అది అప్లై చేసినట్టే కాదు. ఇలా అయితే మొత్తం పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఆరడానికి ఒక 2 ½ అవర్స్ అయితే టైం పట్టాలి. మళ్ళా బాతింగ్ చేయడానికి కూడా 1 అవర్ టైం పడతది. ఏంటి అంటే ఈ ప్యాక్‌లన్నీ పెట్టుకోవడం చాలా ఈజీ. కానీ అది ఎండిపోయిన తర్వాత స్నానం చేసేటప్పుడు ఎంత మంచిగా క్లీన్ చేయాలంటే కొంచెం క్లీనింగ్‌కి అయితే ఎక్కువనే టైం పడుతుంది. కొన్నిసార్ల మనం ఆకులన్నీ చిన్నగా నూరుతాం కదా! రానే రాదనమాట. మస్తు కష్టమవుతది. పెట్టుకోవడం అయితే చాలా ఈజీ. నేనైతే ఒక 2 అవర్స్ తర్వాత తల స్నానం చేసేసాను. ఇంకా మా సార్ అన్నారు కదా! నాకు ఒక 2 గిన్నెలు కావాలంటే షాపింగ్ మాల్‌కి పోదాంపా ఆడ తీసుకుందువు అని చెప్పేసి మా సార్ అనడంతోనే ఇంకా నేనైతే తల స్నానం చేసిన తర్వాత జుట్టేసుకుంటున్నాను. చూడొచ్చు. అంటే జుట్టు ఏం సిల్కీగా అవ్వలేదు. అలా అని చెప్పేసి చిక్కులు అవ్వలేదు. ఒకేసారి పెద్దగా కూడా ఏం అవ్వదు. కాకపోతే చూడండి, కొంచెం ఉన్న జుట్టే ఇలా బూరు బూరుగా కొంచెం లడ్డుగా ఉన్నట్టయితే అయిపోయింది కదా! ఇంత మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. ఏందక్కో ఇప్పుడే పెట్టినా అప్పుడే లడ్డుగా అయిందంటే, లడ్డుగా అయిందంటే అది వేరే విషయం. జుట్టు పెరగదు వెంటనే. మనం ఇప్పుడు ఏంటంటే కొన్నిసార్లు జుట్టు మొత్తం అణిగినట్టు ఉంటది కదా! కొన్నిసార్లు ఏంటంటే ఇలాంటివి యూజ్ చేసినప్పుడు మంచిగా మనం అప్లై చేస్తే కొంచెం లేసినట్టు లావుగా కనిపిస్తుందని చెప్పేసి నేను చెప్తున్నా. ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే జుట్టేసుకున్నాను. మీకు తెలుసు కదా నా జుట్టు స్టోరీ. ఎప్పటి లెక్కనే సింపుల్‌గా ఏసుకొని ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా మాల్‌కైతే వెళ్ళిపోదాం. బయటైతే చలేస్తుంది కదా! స్వెటర్ ఏసుకొని వెళ్ళాలి. ఈలోపు ఏం చేసినా అంటే మొన్న బాదం పాలు చేసినా కదా! ఇలా ఏంటి అంటే సమ్మర్‌లో మేము బాగానే యూజ్ చేస్తాము. మొన్న పాలు ఎక్కువగా ఉండే. ఇప్పుడైతే రెగ్యులర్‌గా ఒకరోజు తప్పించి ఒకరోజు చేస్తూ ఉంటాను. కానీ ఇవి మొన్న చేసినవే అనమాట. ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. ఈ టైంలో ఏంటి అంటే ఆఫ్టర్‌నూన్ టైంలో తాగితే కొంచెం చిల్లుగా అనిపిస్తది. మా సారేమో షాపింగ్ పోదామంటే తనేమో నిద్రపోయిండు. తనని 3, 4 సార్లు లేపిన పోదాం సార్, పోదాం సార్ అంటే ఆయన కొద్దిసేపు కొద్దిసేపు అని అట్లనే పండుకుండు. ఇక నాకేం చేయాలో టైంపాస్ కాక బాదం పాలు తాగిన తర్వాత 3:00 అవుతుందనమాట. అప్పుడు మా సార్ లేస్తే ఇంకా అందరం కలిసి అయితే పోతున్నాం అనమాట. ఇది మా వెంచర్ లోపనే. పోతుంటే ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకోవాలని తీసుకున్నాను. మొన్న నేను రోడ్డు మీద తీశాను కదా! హాస్పిటల్‌కి పోయేటప్పుడు. ఇట్లా ఫోన్ పెడితే ఒక ఆయన బైక్ నుంచి వచ్చేసి ఫోన్ తీసుకున్నట్టు యాక్షన్ చేసిండు. అందుకే నాకు భయమైందనమాట. అందుకే రోడ్ మీద తీయలే. ఎవరు లేని ప్లేస్ ఉంటదిగా ఆ ప్లేస్‌లో తీసి. ఇక ఫస్ట్ నేను తీసుకోవాల్సినవి ఏంది, నాకు ఒక 2 గిన్నెలు కావాలి. మా సార్ ముందే అన్నాడు, షాపింగ్ మాల్‌కి పోతే ఎలాంటి ఎక్స్‌ట్రా ఐటెమ్‌లు తీసుకున్నా మంచిగుండదు. బట్టలు గానీ, ఒక్క టీ షర్ట్ రేటు కూడా తక్కువున్నా తీసుకోవద్దని అయితే మా సార్ చెప్పిండు. ఇక సర్లే అని చెప్పేసి అన్నా. ఈడికొచ్చిన తర్వాత ఒక చిన్న కడాయి తీస్తున్నాననమాట. ఇది పోపు చేయడానికి. ఇప్పుడు బన్ దోస అని చెప్పేసి అందరూ ఫాలో అయితుర్రు కదమ్మా! నేనెందుకు చేయొద్దు? ఆ బన్ దోస కావాలంటే పాన్ కావాలి కాబట్టి ఈడికొచ్చిన.
స్పెషల్ చేసుకో, స్పెషల్ చేస్తానికి, స్పెషల్ తింటాడానికి.
ఇది వీడియో తీ బాబా ప్లీజ్. ఫ్లవర్స్. ఓకే, మంచి మంచి ఫ్లవర్స్. ఇది నేను పట్టుకో. ఇదిగోండి. ఇగో ఇది షాపింగ్ మాల్కి వచ్చిన చూసుకో. నేను చేస్తా. షాపింగ్ మాల్కి వచ్చి మీరు చూసుకో. చౌటుపల్లి కాడ షాపింగ్ మాల్.
ఇక్కడ నేనైతే గిన్నెలు కూడా చాలా సింపుల్‌గానే తక్కువ రేట్‌లోనే తీసుకుంటాననమాట. మరీ ఎక్కువ రేట్ అయితే నేను పెట్టలేను.
ఈ గిన్నెలు తీసుకున్నా.
ఏం పెడతారు అలా అంటున్నా?
దీంట్లో వాళ్ళన్న వస్తే అన్నం పెడతాంగా, దాంట్లో గులాబ్ జామ్ పెట్టి ఇవ్వచ్చు. ఎంత ముద్దుగానే చూస్తాను. ఒక్కటి ఎంత సారు? ఒక్కటి 15 రూపాయలు అంట.
పైసల గురించి కాదు కానీ ఈ వాడతాం, ఏం వాడతావు అట్లా?
ఎంత ముద్దుగున్నా.
మమ్మీ కూడా తీసుకోవట్లేదు.
ఇంకా చిన్న గిన్నెలు చూపినా.
నేను తీసుకున్న గిన్నెలొచ్చేసి ఒకటేమో చిన్నది పోపు పెట్టుకునే కడాయి ఉంటది కదా! అదొకటి. దానికన్నా కొంచెం ఫ్రైలోకి లేకపోతే స్వీట్స్ చేయడానికి ఒక చిన్న కడాయి లాంటిది కావాలని చెప్పి అది తీసుకున్నాను. ఆ తర్వాత చిల్లుల గంటె ఉంటది కదా! ఆ గంటె తీసుకున్నాను. ఇంకోటొచ్చేసి మనం ఇప్పుడు అన్నం వండినా అన్నం ఆరబెట్టుకోవడానికి పప్పు, ఉప్పు, వాటర్ తీసుకుంటాం కదా! అలా అయితే నేను ఒక చిన్నది గిన్నె తీసుకున్నాను. ఇంకా వీళ్ళేమో ఇక్కడ వాటర్ బాటిల్స్ ఇవన్నీ చూస్తున్నారనమాట. ఇంకా మేమైతే ఈరోజు షాపింగ్‌కయితే అన్నీ తీసుకుందామనైతే రాలేదు కాబట్టి, ఏం ఎక్స్‌ట్రా అయితే తీసుకోలేదు. కాకపోతే గిన్నెలు రుద్దడానికి 2 స్క్రబ్బర్‌లు ఉండారు కదా! ఆ స్క్రబ్బర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మనము కేక్ చేసేటప్పుడు ఒక చిన్న క్లాత్ అయితే వాడతాం కదా! కేక్ బోర్డ్ కదలకుండా ఉండడానికి. అలా అయితే చూసాను. కాకపోతే ఒకటి మొత్తం ఆ ప్యాక్‌లో 4 వస్తున్నాయి. 170 రూపీస్ అంట. అవి కూడా మనకి ఎక్కువే. ఇంకా లాస్ట్‌గా వచ్చేసి రుద్దేదైతే కంపల్సరీ ఉండాలి కదా! ఎందుకంటే 2 రోజులకు ఒకసారి బాత్రూమ్‌లో రుద్దుతూనే ఉంటామనమాట. నాకైతే ఆ బ్రష్ ఊకనే ఖరాబ్ అయితేనే ఉంటది. ఇంకా ఆ బ్రష్ కూడా తీసుకున్న తర్వాత వీళ్ళేమో మంచిగా నాకు ఈ బ్యాగ్ కావాలి, ఆ బ్యాగ్ కావాలి, మనం ఇంటికి పోతే నల్గొండకు పోతే ఇలా అయితే బ్యాగులు పట్టుకొని అటు ఇటు నడుస్తాము, ట్రావెల్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కాకపోతే ఏంటి అంటే అక్కడి నుంచి వచ్చేటప్పటికైనా, ఇక్కడ నుంచి పోయేటప్పటికైనా బ్యాగ్ మొత్తం నిండిపోతుంది. పిల్లలకేమో పట్టుకోరాదు. ఇప్పుడేమో మంచిగా ముద్దుగా ఆడుకుంటున్నారు.
అందరు ఇవే వాడుతుంది సార్. ఇవి మస్తు క్వాలిటీ ఉన్నాయి, బరువు కూడా ఉన్నాయి, మంచిగా అనిపిస్తాయి చూడడానికి కూడా. పైన లిడ్ వస్తుంది.
ఏది లిడ్? లిడ్?
నాకు వాడుతుంది పోవేనా నాన్న? పోనీ సార్ పాప.
విషు ఆడ పెట్టు, ఆడ పెట్టాను తీసుకోనా.
నీ ఇష్టం, తీసుకో.
రేట్ ఎక్కువ.
ఉమ్?
ఇందాక నేను చూపించాను కదా! ఒకటి పాత్ర పైనుంచి లిడ్ వస్తదని చెప్పేసి. ఇదైతే ఈ మధ్య కాలంలో అందరూ అవే వాడుతున్నారనమాట. ఇన్‌స్టాగ్రామ్‌లో మనం చూస్తూ ఉంటాం కదా! దాని ప్రైస్ వచ్చేసేమో 2000 ఉంది. ఇంకా నేనైతే చూసి అక్కడ పెట్టాను. ఎప్పటినుంచో అలాంటివి మంచి బౌల్స్ తీసుకోవాలని ఆశ గానీ, ఏంటి అంటే ఇప్పుడు నేను అది తీసుకున్నాననుకో, ఇప్పుడు బానే మా సారు వీడియో తీసుకున్న కాబట్టి తీసుకో అని చెప్పిండు. వీడియో ఆఫ్ చేసినంక ఇంకా దబిడి దిబిడే అన్నట్టుగా అయితే అది ఆడబెట్టేసి ఇక్కడొచ్చిన. ఇక్కడైతే ఓవెన్ చాలా ముద్దుగా ఉందనమాట. చాలా చిన్నగా ఉంది. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే యూట్యూబ్‌లో చూస్తున్నప్పుడు ఓవెన్ రివ్యూస్ ఉంటాయి కదా! ఇవి కూడా చూస్తాననమాట. అయితే మా విష్ అంటుంది, మమ్మీ మనం కూడా ఓవెన్ తీసుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే నేను కూడా కొన్నిసార్లు అనుకున్నాను. చాలా సార్లు ఫ్లిప్‌కార్ట్‌లో, అమెజాన్‌లో చూస్తూ ఉంటాననమాట. ఇంకా నేనైతే అక్కడ పెట్టేసాను అది కూడా. ఈరోజైతే నేను తీసుకోలేను. ఈరోజే కాదు ఇప్పుడైతే తీసుకోలేను. ఇక్కడ బుల్లెట్ మిక్సర్ అని చెప్పేసి ఇది ఉంది కదా! మనం మిల్క్ షేక్ చేసినప్పుడు మంచిగా వాడతాము. ఇది తీసుకోవాలని చెప్పేసి ఎప్పటినుంచో అనుకున్నా. అయితే మా సార్ అయితే మొన్న స్క్రాపర్ తెచ్చిండు కదా! సారీ, స్క్రాపర్ కాదు. చాపర్ తీసుకొచ్చిండు కదా! ఆ చాపర్ తెచ్చినంక మళ్ళా ఇది ఎందుకులే అనిపించింది. కానీ దాంట్లో చూస్తే మంచిగా ముద్దుగా ఉందనమాట ఆ మిక్సీ. నాకు కావాలనిపిస్తుంది. కొన్ని ఏంటి అంటే చాలా చిన్నగా క్యూట్‌గా ఉంటాయి. అవి కూడా మనకు కావాలనిపిస్తుంది. ఇక బట్టలు ఏం తీసుకునేవి లేవు కదా! మరి టీ షర్ట్లు వేసుకుంటాను కదా నేను రెగ్యులర్‌గా. వాటి ప్రైజులు ఎలా ఉన్నాయని చెక్ చేస్తున్నాను. కొన్ని టీ షర్ట్ ఏమో 199, కొన్ని టీ షర్ట్స్ ఏమో 99. ఇప్పుడు నేను ఇది పట్టుకున్నాను కదా! ఇది 99. కలర్ బాగుంది కదా! కాకపోతే హాఫ్ వరకే వస్తట్టుంది. అన్నీ చాలా తక్కువ రేట్స్ ఉంటాయన్నమాట కొన్ని. ఏంటి అంటే టీ షర్ట్స్ ఇప్పుడు నేను తీసుకున్నాను చూడండి, అదొచ్చేసి 150 అనమాట. ఆ క్రీమ్ కలరు. నాకైతే బాగా నచ్చింది. కానీ మళ్ళీ మా సార్ దిక్కు చూసిన, మళ్ళా తిడతాడు అని చెప్పేసి ఆడ పెట్టేసిన. మళ్ళీ నేను ఇవన్నీ చూస్తున్నాను కదా! చూస్తున్నప్పుడు మా సార్ ఇట్లా చూసిండు. నేనేం చెప్పినంటే ఏ ఒక్కటి కూడా తీసుకోను కానీ తిరుగు చూస్తే ఒక తృప్తి ఉంటది. ఒకసారి వీడియో కూడా తీయి అని చెప్పేసి మా సార్‌కి చెప్తే సరే అన్నాడు. అటు ఇటు అయితే తిరిగేసుకొని కొత్త కొత్త స్టాక్స్ ఉంటాయి కదా! నాకు ఏమేమి నచ్చినాయా అని చెప్పేసి నేనే చెక్ చేస్తున్నాను. ప్రతిసారి అంతే, నేను ఏం తీసుకోకపోయినా కూడా ఈ మాల్‌కి పోతే బట్టలన్నిటిని చూసొస్తాననమాట. అదేంటో నాకు తెలీదు. ఫస్ట్ అయితే ఇందాక గ్రీన్ కలర్‌ది చూపించాను కదా! Green colour, cream colour point అది ఎప్పటినుంచో అనమాట. మొన్నసారి కూడా షాపింగ్ పోయినప్పుడు అదే తీసుకోవాలనిపించింది. మళ్ళా అది ఉందా లేదా అని చూసా. ఆ టాపు, ఆ క్రీమ్ కలర్ పాయింట్ అక్కడే ఉందనమాట. కొత్త స్టాక్ వచ్చినట్టుంది. ఇంకా వాటి మీద అయితే ముచ్చట ఇంకా తీరలేదు. మనం తీసుకున్నప్పుడే నా పానం నిమ్మలం అవుతుంది. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకురావడానికి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ కిరాణం షాప్ ఉంది కదా, మేము గ్రోసరీస్ అన్నీ అక్కడనే తెస్తాము. ఆ తర్వాత పచ్చి బఠానీ చూస్తున్నారుగా, ఈ రోజు అయితే 20 రూపీస్కి కిలోన్నర అయితే పచ్చి బఠానీ ఇస్తారు. వింటర్ కదా, మస్తు దొరుకుతుంది. నేను కూడా ఇంట్లో ఎక్కువగానే వాడుతూ ఉంటానన్నమాట.
అయితే కిరాణం షాప్లో ఈస్ట్ తీసుకుని ఇక్కడ వచ్చేసి టమాటో, బఠానీ, తర్వాత రేగుపళ్ళు అయితే తీసుకున్నాను. టమాటో వచ్చేసి 10 రూపీస్ కేజీ అనమాట. ఇక్కడ సాటర్డే రోజు, వెనస్డే రోజు అయితే మస్తు ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.